సైలెంట్గా ఉండండి బాస్, మొబైల్ సైలెంట్ పెట్టండి, ఏమనుకోద్దండి.
రెండు నిమిషాలు ఎక్కువ. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఈరోజు ఉమ్మడిగా ఆంధ్ర రాష్ట్రంలో రేపు జరగబోయే ఇరవై ఇరవై నాలుగు మేలో జరగబోయే ఎన్నికల్లో అవలంబించిన విధానాలపై, రాబోయే కాలంలో ప్రజలకు ఇవ్వబోయే మేనిఫెస్టోపై సుదీర్ఘంగా చర్చించి రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని చూసిన ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఇలాంటి ప్రజలకు ఇష్టమైన అలాగే ప్రజలకు ఆమోగ్యమైన మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ దానికి అన్నిటికీ సిద్ధమై రేపు రాబోయే కాలంలో ప్రజల పక్షాన్ని నిలబడి చేయడం జరిగింది. దాంట్లో కొన్ని మీ దృష్టికి తీసుకొని పోతున్నాం. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పుడితే నెలకు పదహైదు వేల పదహైదు వందల రూపాయలు ఇచ్చే విధంగా తీసుకోవడం జరిగింది. అలాగే మన బిడ్డలను మనం ఆర్థిక స్తోమత లేని వాళ్ళను చదివించలేని కుటుంబాలకు నెలకు పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది సంవత్సరానికి. అలాగే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలాగే సంవత్సరానికి పేద కుటుంబాలకు మూడు సిలిండర్లు, పెన్షన్ను ఈరోజు ఉండే పెన్షన్ను పెంచి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, అలాగే పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. దీనికి నేను ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ప్రజలు ముఖాల్లో చూసిన సంతోషం ఇంత అంత కాదు. ఇంకా దీన్ని మించి కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ అనుభవం కలిగిన నేత కాబట్టి ఇంకా మన మనకు మన బిడ్డల భవిష్యత్తు అయితేనేం, రైతుల భవిష్యత్తు అయితేనేం, ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన రేపు జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో ఇలాంటి ఎన్నో చోటు చేసుకుంటాయి. తప్పకుండా ఈసారి మనం అందరం తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి అని ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నారు. దీనికి అంతటికి కారణం ఏంటంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నారా చంద్రబాబు గారి నాయకత్వం, అలాగే బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ. దయచేసి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేయండి. తప్పకుండా మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఒక సువర్ణ అవకాశం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటే, అలాగే ఈరోజు ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే కేవలం సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోదు. ఈరోజు లక్షలాదిగా చదువుకున్న నిరుద్యోగులు రాష్ట్రంలో ఉన్నారు. అలాంటి వారిని పెడచెవున పట్టకుండా రేపు రాబోయే కాలంలో వాళ్ళకి భవిష్యత్తు ఇస్తూ ఒక తండ్రి ఏ విధమైన మార్గదర్శనం ఇస్తాడో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో మెగా డిఎస్సిని పొందుపరచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ ఐదు సంవత్సరాలు ఒక్కసారైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాడు, డిఎస్సి పెట్టినాడని మేము అడుగుతున్నాం. మెగా డిఎస్సి అంటే కేవలం ముందొచ్చిన ప్రభుత్వాలు ఎక్కడైనా డిఎస్సి జరిపితే ఒక ఐదు వందలు వెయ్యి ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకునేటి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మెగా డిఎస్సి అంటే వేలాది మంది నిరుద్యోగుల ముఖాల్లో చిరునవ్వు కనపడతా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేసిన ఆయన నూరేళ్లు చల్లగా ఉండాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.